నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు telangana జనసేన విభాగం విద్యార్థి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ Sampath Naik గారు ఉన్నారు. Sampath Naik గారు నిన్న ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి గ్రామంలో ఫుడ్ పాయిజన్ వల్ల నిమ్స్ హాస్పిటల్, హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ శైలజ అనే విద్యార్థిని చనిపోయిన పరిస్థితి. సో ఎవరు నిర్లక్ష్యం అంటారు, ప్రభుత్వమా లేకపోతే పాలకుల నిర్లక్ష్యమా, ఎవరి వైఫల్యం అంటారు, ఏం చెప్తారండి?
telangana వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఏమో పది సంవత్సరాలు పారి పరిపాలించింది. ఇప్పుడేమో రేవంత్ రెడ్డి గారు వాళ్ళు దొంగలు అనుకొని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు వచ్చింది. వాళ్ళ దగ్గర దగ్గర సంవత్సరం అయింది. సంవత్సరం దాకా నేను ఎటువంటి ప్రభుత్వాలపైన, ఈ ప్రభుత్వం పైన ఇప్పటివరకు నేను మాట్లాడలేదు. కానీ నేను ఇప్పుడు ఒక జనసేన విద్యార్థి విభాగ రాష్ట్ర అధ్యక్షుడిగా కావచ్చు, లేకపోతే ఒక గిరిజన బిడ్డ కావచ్చు, లేకపోతే ఒక ఉస్మానియా జేఏసీ ప్రెసిడెంట్గా కావచ్చు, మాట్లాడవలసిన ఆవశ్యకత ఏర్పడ్డది. ఎందుకంటే దగ్గర దగ్గర సంవత్సరం సంవత్సరం అయింది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని చూసి. మొన్న లగచర్ల, నిన్న చూస్తే ఒక ఎల్ఎల్బి చేస్తున్న ఒక అమ్మాయి ఆత్మహత్య, ఇవాళ చూస్తేనేమో ఒక గిరిజన బిడ్డ. ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వాలు వచ్చినా telangana రాష్ట్రం గురించి కొట్లాడి ముందుండి కొట్లాడింది ఈ గిరిజన బిడ్డలు. ఆ రోజు భోజ్య నాయక్ కావచ్చు, ప్రవీణ్ నాయక్ లాంటి అమరుల త్యాగాల ఫలితాలతో ఇవాళ telangana తెచ్చుకున్నాం. కానీ ఈ telangana వచ్చిన తర్వాత ఈ దగ్గర దగ్గర పదకొండేళ్ళు అయింది. ఇప్పుడు మాట్లాడుతున్న కేటీఆర్ ఆడో పెద్ద దొంగ, లుచ్చ, లఫంగా. కేసీఆర్ కూడా అదే దొంగ. ఏం పది సంవత్సరాలలో మా లంబాడి గిరిజన బిడ్డల పైన మా భూములు లాక్కున్నప్పుడు ఏం కనిపించలేదా? ఇప్పుడే లగచర్ల కనిపించిందా? అట్టా అని చెప్పి రేవంత్ రెడ్డి నేను వెనుకేసుకొస్తలేను. ఇదే రేవంత్ రెడ్డి గారికి రెండు వేల పద్దెనిమిదిలో కొడంగల్లో నేను పోయి, సాక్షాత్తు నేను పోయి కూడా ఈ దేశానికి మోడీ లాంటి వాళ్ళు ఎంతో గొప్ప నాయకులు కావాలనుకున్నానో, పవన్ కళ్యాణ్ లాంటి గొప్ప నాయకులు కావాలనుకున్నానో, రేవంత్ రెడ్డి గారు కూడా అదేవిధంగా పరిపాలన చేస్తాడు అనుకున్నా. ఇవాళ మీరు బ్రహ్మాండంగా చూడండి, మోడీ గారి పరిపాలన దేశం యావత్ దేశం మొత్తం తనని, యావత్ దేశమే కాదు ప్రపంచం మొత్తం కొనియాడుతున్నది. ఇవాళ telangana అదే మన పక్క రాష్ట్రంకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయానన్నారు, అసలు సీట్లే లేవన్నారు. ఇవాళ యావత్ దేశం మొత్తం తనని కొనియాడుతున్నది. మొన్న సనాతన ధర్మం పైన కావచ్చు కానీ, అంటే మేము ఒక జనసేన కార్యకర్తగా, ఒక విద్యార్థి నాయకునిగా నేను ఏం మాట్లాడుతున్నా అంటే, ఈ ప్రభుత్వాలను telangana పేరుతో చెప్పి telangana ప్రజల శవాల మీద వచ్చిన ఈ ప్రభుత్వాలు సిగ్గుండాలి. బిడ్డ కేటీఆర్, కేసీఆర్ సిగ్గు తెచ్చుకో. ఇప్పటికైనా పది సంవత్సరాలు నీకు ప్రభుత్వం పోతే మేము గుర్తుకొచ్చినామా? రైతులకు బేడీ లేపించింది నువ్వు కాదా? నువ్వు కాదా? ఇక్కడెక్కడ మల్లన్న సాగర్లో రైతులను ఉరికించి కొట్టించింది నువ్వు కాదా? నీ ప్రభుత్వం కాదా? ఎవరు చేసిండ్రు ఇవన్నీ? మర్చిపోతామా? విద్యార్థులను గ్రూప్ వన్ పేపర్లు లీకేజ్ చేయించింది ఎవరు బిడ్డ? ఇంటర్మీడియట్ విద్యార్థులను చావులకు ఇరవై ఆరు చావులకు గురైంది ఎవరు బిడ్డ? మర్చిపోయినావా? ఇక అట్టని చెప్పి రేవంత్ రెడ్డి కూడా తక్కువడు కాదు.
నీకు పద్నాలుగు వేల ఎకరాలు ఫార్మా భూములతో ఇక్కడ ఉన్నాయి కదా, ఏం నీకు ఫార్మా భూములు నీకు ఇప్పుడే గుర్తుకొచ్చినాయా? అవునండి ప్రజలారా, ఒకసారి మీరు కూడా ఆలోచించండి. నేను ఏ క్యాస్ట్కు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, నేను ఏ క్యాస్ట్కి వ్యతిరేకం కాదు, నేను ఎవరికి కాదు, నేను ఏ ప్రభుత్వానికి కూడా కాదు, నేను ప్రజల తరపు నుంచి మాట్లాడతాం. జనసేన అంటే ప్రజల తరపు నుంచి మాట్లాడతాయి, ఉస్మానియా జేఏసీ అంటే ప్రజల తరపు నుంచి మాట్లాడతాం, గిరిజన బిడ్డ అంటే నీతి నిజాయితీ ధర్మంతోనే ఉంటాం. పద్నాలుగు వేల ఎకరాలు ఫార్మాసిటీ భూములకు ఉండంగా నీకు కొడంగల్లో నీకు ఎందుకు కేవలం గిరిజన భూములే కావాలా, కేవలం దళిత భూములే కావాలా, లేకపోతే బీసీల భూములే కావాలా? ఏం అప్పర్ క్యాస్ట్లు ఉన్న భూములు నీకు కనబడవా? లేకపోతే పోనీరాబాయ్ అప్పర్ క్యాస్ట్ల భూములు కాదు, గవర్నమెంట్లల్లా ప్రభుత్వ భూములు లేవా? ప్రభుత్వ భూములు తీసుకోలేవా? మొన్నటిదాకా నువ్వు ఫార్మాసిటీ అన్నావు, కేవలం వెయ్యి నుంచి పన్నెండు వందల ఎకరాలు అన్నావు. ఇప్పుడు అదట కాదు, గిరిజన బిడ్డలందరూ నీ పైన ఏంది అడిగేసరికి అది ఇప్పుడు ఫార్మా భూములు కావు, ఏంది ఏం చెప్పినా అది పారిశ్రామికట,
క్లస్టర్లు.
పారిశ్రామిక వాడబెడతాట. నీ అమ్మ ఇంతకన్నా అంటే చదువుకొని ఉద్యమాలు చేసి వందల కేసులు వేసుకొని జైళ్ళ పాలు పోయి నిజంగా మాకు అనిపిస్తుంది ఎవడి పాలయ్యింది రో telangana, ఎవడేలుతున్నాడో. నిజంగా ఎనభై శాతం ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ వరో సన్నాసులారా, నేను మీలో ఒక్కడిగా చెప్తున్నాను, కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి. నిజంగా ఎవడు పాలైంది? ఎంతమంది ఉన్నారు? గుప్పెడు మంది లేనోడు రాజ్యానికి రాజ్యం పైన దండెత్తుతాడు. ఒకడిచ్చుడు మనకేంది? మన బిడ్డలు అక్కడ చదువుతా చచ్చిపోతున్నారు గురుకులాల్లో. కానీ దేహి భిక్షాం దేహి అనడం ఏంది? ఆసిఫాబాద్లో ఏమైంది? నిజంగా ఇవాళ ఇక్కడ మంత్రులు, నిజంగా సీతక్క గారు నిజంగా ఎలక్షన్స్ ముందు చాలా బ్రహ్మాండంగా పోతే సోషల్ మీడియా, వాట్సాపు, పిసబుక్కు, వామ్మో ఆమె లేకపోతే ఇక ప్రజల గురించి, ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజలల్లనే ఉన్నట్టు మాట్లాడేది ఆమె అయితే. ఎక్కడికి పోయినావు సీతక్క? గౌరవనీయులైన సీతక్క గారు ఎక్కడికి పోయారు? ఒక జనసేన విద్యార్థి విభాగ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ telangana రాష్ట్రంలో ఉద్యమంలో పోరాడి వందల కేసులు వేసుకున్న ఒక బిడ్డగా అడుగుతున్నాను, ఎక్కడికి పోయినరు మీరు? ఏం అనేక బిడ్డలు ఇవాళ నీకు చావులు కనిపిస్తలేవా? గురుకులాల్లో మాట్లాడలేవా? అంతెందుకు ఆసిఫాబాద్లో మన గూడెం మన గూడెం బిడ్డను ఒక సామాజిక వర్గానికి చెందిన, ముస్లిం సామాజిక వర్గానికి చెందిన కొంతమంది రేప్ చేసి చంపే రేప్ చేసి దాడి జరిగింది. ఏమైంది? ఎక్కడ పడుతున్నాయి శిక్షలు? నేను ఏమంటున్నానంటే ఇవన్నీ బాధలు అణగారిన వర్గాలు, నిమ్న వర్గాలు, బడుగు బలహీన వర్గాలకేనా అడుగుతున్నాను. అంటే ఈ క్యాస్ట్లకి వెళ్ళి ఇప్పుడు కొంతమంది వచ్చింది, కొంతమంది ఆ సన్నాసులు, నేనైతే వాళ్ళ పేర్లు కూడా చెప్పను, వన్ ఆఫ్ the worst. నేను ఒక గిరిజన బిడ్డగా చెప్తున్నాను. ఇప్పుడు ఈ గిరిజన సమస్య గురించి మీరు మాట్లాడింది కానీ చెత్త ఎదవలు. ఒక్కడైనా మాట్లాడుతున్నాడా? ఒక్కడికైనా ప్రాతినిధ్యం ఉందా? పోనీ యాభై లక్షల జనాభా కలిగిన ఈ గిరిజన బిడ్డల్లో ఒక్క మంత్రి పదవి అయినా ఉందా? పోనీ ఇచ్చినోడేమని ఇప్పుడు ఉన్నోడేమైనా చక్కగా చేసిండా? ఈ విధంగా జరుగుతుంటే ఏమి ఎటుపోయినాయి సప్లైన్లన్నీ ఎటుపోయినాయి? ఇవాళ గత ప్రభుత్వం కేటీఆర్ కేసీఆర్ కూడా మాట్లాడి చిత్తశుద్ధి లేదు ఆ సన్నాసులకు, వాళ్లకు లేదు, వీళ్లకు కూడా లేదు. బాజాబ్తాగా చెప్తున్నాం, రానున్న రోజుల్లో మోడీ గారి మోడీ గారి నాయకత్వంతో పాటు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంతో జనసేన బాజాబ్తాగా ఇక్కడ మేము పోరాడతాం. మేము గత ప్రభుత్వంలో కూడా గత ఎన్నికల్లో మేము కాంటెస్ట్ చేసినాం, రాలే అన్నారు, రాకపోవచ్చు. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి ఓడించిన సన్నాసులు ఉన్నారు ఇక్కడ. ఎస్.
కానీ సీఎం